అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేవలం నెయ్యిలో మాత్రమే కలితము కాదు, నెయ్యిలో మాత్రమే కల్తీ కాదు, అసలు పూర్తిగా ఫ్యాటే వాడారనే మాట ఇక్కడ చెప్తున్నారు. దీనికి భారతదేశ ప్రజలే కాదు, ప్రపంచం మొత్తం ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులకు వాళ్ళ హృదయాన్ని కలిచేసింది. దయచేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్సిపి ఒక కార్యకర్తగా మిమ్మల్ని వేడుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయంను లడ్డూపై ఏదైతే ప్రచారం, అసత్య ప్రచారం జరుగుతున్నదో దానిపై సి సిబిఐ లేకపోతే సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించాలి, నిజ నిజాలు బయటకు తీసుకురావాలి. కేవలం బీజేపీ కూటమి, బీజేపీ, టీడీపీ, జేఎస్పీ కూటమి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అపఖ్యాతి పాలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు హిందూ వ్యతిరేకి అని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, తిరిగి గెలవాలి, సూపర్ సిక్స్ను బందులో పెట్టాలి, సూపర్ సిక్స్ అనే పదాన్ని ప్రజలు మర్చిపోవాలి. చంద్రబాబు నాయుడు గారు హిందూలు హిందువుల యొక్క పెద్ద నాయకుడు, హిందూయిజాన్ని మోస్తున్న వ్యక్తి అంతా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారే అని ప్రజలు అనుకోవాలి అని కేవలం ఒక కుట్రపూరితమైనటువంటి కేవలం ఒక విష ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు హిందూ వ్యతిరేకి అనే భావన ప్రజల్లో కల్పించిన దురుద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఎటువంటి పనులు చేస్తున్నారంటే ఇంక ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ వయసులో అభండాలు వేయడం తగునా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు ఇదేనా మీ సంస్కారం? పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఎస్సీలను, ఎస్టీలను, ఓబీసీలను, ముస్లిం మైట అమ్మాయిలను రేప్ చేసి చంపేసినా కూడా కనీసం నోరెత్తి మాట్లాడలేదు. కర్నూలు అమ్మాయిని రేప్ చేసి ఇంతవరకు ఆ డెడ్ బాడీ దొరకలేదు, దాని గురించి మాట్లాడరు, దాని గురించి ప్రస్తావించరు. సూపర్ సిక్స్ గురించి ప్ర ప్రస్తావించరు, డెవలప్మెంట్ గురించి ప్ర ప్రస్తావించరు, ఉద్యోగాల గురించి ప్రస్తావించరు. మీరు చెప్పిన ఏ అయితే వాగ్దానం దాని గురించి అమలు చేసి దాని గురించి చెప్పరు. కేవలం పనికిరాని మాటలు మాట్లాడుతూ ప్రజల్లో నేను ఒక గొప్ప నాయకుడిని, హిందూ మతాన్ని నేనే మోస్తున్నాను, నాకంటే గొప్ప నాయకుడు లేడు అనే ఒక దురుద్దేశమైన కపటమైన ప్రేమతో ఒక కపట విషయాన్ని తన మనసులో పెట్టుకొని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఈ కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వము సర్వనాశనం చేసేందుకు సిద్ధంగా ఉన్నది. ప్రజలారా గ్రహించండి, కళ్ళు తెరవండి, లేకపోతే అన్యాయం అయిపోతాం, నాశనం అయిపోతాం. ఇప్పటికే చాలా బాధల్లో ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఉద్యోగాలు లేక ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో వెళ్తున్నారు మన యువకులు. ఆలోచించండి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని హిందూ వ్యతిరేకి అని ప్రజల్లో తీసుకుని వెళ్ళాలి, వాళ్ళు మనసులో నాటాలి అనే ఒక దుర్ దుర్బుద్ధితోనే ఈ యొక్క తిరుమల యొక్క ప్రస్థాన లడ్డు ప్రస్తావన తీసుకువచ్చి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి చేస్తున్నదంటే ఎంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ప్రతి పౌరుడు ఖండించాలి, దీనిపైన విచారణ జరగాలి, నిజ నిజాలు బయటికి రావాలని మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పేశారు. ఎటువంటి విచారణ చేయండి, సిబిఐ విచారణ చేయండి, సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ చేయండి, దేనికైనా సిద్ధమే. ప్రజల్లోకి నిజాలు తెలియాలి. జై హింద్, జై జగన్.